హాయ్, హలో, నమస్తే, welcome to htv. నేను మీ శివకుమారి. సో ప్రెజెంట్ అయితే మనం ఒంగోలు నుంచి కావలి వెళ్లే మార్గంలో ఉలవపాడు గ్రామంలో అయితే ఉన్నాం. సో ఉలవపాడు అంటేనే మన అందరికి గుర్తొచ్చేది ఫేమస్ మామిడి పండ్లు, అదేవిధంగా బిర్యానీ. కానీ వీటితో పాటు ఇక్కడ దేవాలయం కూడా చాలా ఫేమస్ అండి. సో ఇప్పుడైతే మనం ఉలవపాడు గ్రామంలో ఉన్న స్వయంభు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయం దగ్గర అయితే మనం ఉన్నాం. మరి ఈ యొక్క దేవాలయం యొక్క గొప్పతనం గురించి, హిస్టరీ గురించి పూజారి గారు మాట్లాడి తెలుసుకుందాం రండి. సో ఇప్పుడైతే మనం శ్రీ స్వయంభు సుబ్రహ్మణ్యం స్వామి యొక్క దేవాలయం దగ్గర అయితే మనం ఉన్నాము. ఇక్కడ చూసినట్లయితే గ్రామస్తులు చాలా మంది చెప్తూ ఉన్నారు, ఇక్కడ స్వయంగా వెలిసారు సుబ్రహ్మణ్యం స్వామి, ఇక్కడ అనుకున్న కోరికలు చాలా బాగా నెరవేరుతాయి అని చెప్పేసి అంటూ ఉన్నారు. మరి ఈ యొక్క గొప్పతనం గురించి, మరి ఈ యొక్క స్టోరీ మాకే కాదు మన htv నుంచి భక్తులకు కూడా తెలియజేయాలని చెప్పేసి మీ ముందుకు వచ్చాం. సో ప్రెజెంట్ మన ముందు పూజారి గారు ఉన్నారు. పూజారి గారు మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే పూజారి గారు.
నమస్తే అమ్మ.
మరి బయట అసలు మాకు ఈ యొక్క దేవాలయం గురించి తెలియక ముందు బయట మేము వింటూ ఉన్నాం. సో ఇక్కడ అనుకున్న కోరికలు నెరవేరుతాయి, పిల్లలు పుట్టిన వాళ్ళు వచ్చినట్లయితే పిల్లలు పుడతారు, సంతానం కలుగుతుందని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఇది చోళుల కాలంలో వెలిసారన్నారు, అప్పుడు మీకు ఎలా తెలిసింది సార్?
స్వామివారు నమస్తే. ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. స్వామివారు చోళరాజులు. ఉలవపాడు ఊరు ఉండకముందు ఈ ప్లేస్లో ఒక టెంపుల్ ఉండేది, పూర్వం ఊరు ఉండేది, కోనేరు ఉండేది. అంటే ఇక్కడ ఆధారాలు ఏంటంటే దోవకాలు ఎక్కువ జరుగుతుంటాయి. ఒక 30 సంవత్సరాల కిందట టెలిఫోన్ లైన్ దవ్వారు. టెలిఫోన్ లైన్ దవ్వేటప్పుడు ఒక కుండ పెంకుల మూకిట్లో బంగారు నాణ్యాలు చిక్కినాయి. దాని ఆధారాలతోటి ఈ తోటలో ఆంజనేయ స్వామి, లక్ష్మీ గణపతి ఈ ఏరియాలంతా విగ్రహాలు ఉన్నాయి. ఈయన ఎప్పటి నుంచో రోడ్డు పైనే ఉన్నాడు. ఫస్ట్ సింగిల్ లైన్ అప్పుడు 1999 సర్వే జరిగినప్పుడు చెట్లు షిఫ్టింగ్ చేసేటప్పుడు స్లింపెక్స్ వర్క్ చేసేవాళ్ళు విగ్రహాన్ని కదిలించి వెనక షిఫ్టింగ్ చేయాలని చూశారు. వాళ్ళకి ధైర్యం చాలా, ఎప్పటి నుంచో అట్లే ఉంది. ఆ సింగిల్ లైన్ కాడ నుంచి క్రమేణా క్రమేణా భక్తులు పెరుగుతున్నారు. ఆ రోజుల్లోనే స్వామివారు నేరేడుగాయలు అనేవి ఏరుకుంటానికి వచ్చేవాళ్ళు ఈ ఏరియాకి. ఆ ప్లేస్లో స్వామి ఓపెన్గా ఉండేవాళ్ళు. అప్పుడు ఆ స్వామి వారి దండం పెట్టుకొని ఆ నేరేడుగాయలు స్వామివారికి ఉంది దండం పెట్టుకుని అప్పట్లోనే కోరికలు నెరవేర్చేవాళ్ళు. నేను 1997 నుంచి చేస్తున్నా, చిన్న వయసులో నుంచి నేను ఆ 6th class వయసు నుంచి చేస్తున్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు స్వామివారికి ధూపదీప నైవేద్యాలు, నిత్యం పూజలు జరుగుతున్నాయి. క్రమేణా క్రమేణా భక్తులు వస్తూ ఏ కోరికలైనా నెరవేరుస్తున్నారు.
గారు స్వయంగా వెలిసానన్నారు కదా, మరి ఏ రూపం? ఆ బంగారు షేడ్ లోనే వెలిసారా?
స్వామివారు పైన ఉన్నది ఆ కవచం, బంగారు కలర్లో ఉన్నది కవచం.
ఓకే ఓకే
ఆ బ్యాక్ సైడ్ స్టోన్ ఉంటుంది. అంటే ఆ నిజ స్వరూప దర్శనం ప్రతి ఆదివారము, ప్రతి మంగళవారము ఉదయం 6 గంటల నుంచి 7:30 మధ్యలో నిజ స్వరూప దర్శనం ఉంటుంది.
ఓకే.
చోళరాజుల కాలంలోనే ఆ స్టోన్లో స్వయంగా వెళ్తారు.
అంటే స్టోన్ అంటే ఒక పెద్ద స్టోన్ లేకపోతే నాగపడుగు రూపంలో ఉన్న స్టోనా?
నాగపడగ రూపంలో ఉన్న స్టోన్, ఆ స్టోన్ కూడా కొంచెం విచిత్రంగా ఉంటుంది.
ఓకే. ఓ
ఒక పాము చర్మం ఉన్నట్టు తాకితే సున్నితంగా ఉంటుంది.
ఓ
ఆ విగ్రహం క్రమేణా క్రమేణా పెరుగుతూ ఉంటుంది. చాలా రహస్యాలు ఉన్నాయి విగ్రహంలోనే.
ఓకే.
అంతా పడగలు, బ్యాక్ సైడ్ 5 సిరసలు.
5 సిరసలు వస్తుంది బ్యాక్ సైడ్, ఫ్రంట్ వచ్చి సైడ్ వచ్చి ఒక కింద వచ్చి ఒక సొరంగ మార్గం ఉంటుంది స్టోన్ లోని.
ఓకే ఓకే ఓ ఓకే
ఇంకా కొన్ని రహస్యాలు ఉన్నాయి. ఆ రహస్యాల కోసమే ఈ కవచం సెక్యూరిటీ కోసం.
ఓకే
ఈ నిజస్వరూప దర్శనం ఎప్పుడు బయటపడకూడదు.
ఓ
అది కొంచెం బయటపడితే ఏంటంటే కొంచెం సెక్యూరిటీ ప్రాబ్లం ఉంటుంది.
ఓ
అందుకని ఎప్పుడు కవచం మీద అలంకారంతో ఉంటారు స్వామివారు.
ఓకే
ఒక ఆదివారం 6 గంటల నుంచి 7:30 మధ్యలో స్వామివారి నిజస్వరూప దర్శనం చూడొచ్చు.
ఓకే. ఈ కవచము బంగారమా లేకపోతే రాగా?
మామూలు ఇత్తడి కవచం.
విత్తడి, ఇత్తడి కవచం. ఓకే. మరి ఆ అమ్మ అక్కడ ఉన్న విగ్రహాలు?
వాళ్ళు శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారు.
ఓకే
ఇటీవల ఇది కొత్తగా నిర్మాణం చేస్తాం టెంపుల్. పాత టెంపుల్ చిన్నది, ఇది కొత్తగా నిర్మాణం చేస్తాం.
ఓకే
నిర్మాణం చేసేటప్పుడు స్వామివారు భక్తుల స్వప్నంలోకి వచ్చి ఈ టెంపుల్ వ్యవస్థాపక ధర్మకర్తలు రాచగల కృష్ణారావు, వరలక్ష్మి వాళ్ళ కుమారు గోపికృష్ణ వాళ్ళ ఆధ్వర్యంలో శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు ప్రతిష్ఠ చేశారు.
ఓకే ఓకే.
పక్కన ఉన్నది నాగబంధం.
అది కూడా వెలిసారు
ఆ గుడి నిర్మాణం చేయించుకుని స్థలాన్ని బలము ఏర్పాటు చేసి ఆయన నాగబంధం.
నాగ.
ఈ గుడికి రక్షణ కాపల ఆ స్వామివారి నిధికి కానీ ఈ రక్షణ ఒక బంధం. ఆ స్వామివారు 2018లో 26 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది ఆ ముహూర్త బలం.
ఓకే ఓకే.
స్వామివారి స్వప్నంలోకి వచ్చి చెప్పారు. అప్పుడు ఆ ప్రతిష్ఠ చేస్తాం నాగ ఈ ప్లేస్ లోని.
అంటే ఈ ప్లేస్ లోనేనా? ఇప్పుడు ఈ స్టోరీ ఏ ప్లేస్ లో వెలిసారు?
ఈ స్టోన్ కొంచెం ముందు రోడ్డుకు ఫ్రంట్ సైడ్ దగ్గరగా ఉండింది.
ఓకే, ఈ రోడ్డే. ఓకే
అది వెనక ఇటీవల షిఫ్టింగ్ చేసాము, 2002లో షిఫ్టింగ్ చేసాము.
ఓకే.
క్రమేణా క్రమేణా స్వామివారు పూజలు బాగా అందుకుంటున్నాడు. విగ్రహం క్రమేణా పెరుగుతూ ఉంటుంటది. చాలా చాలా పవర్ఫుల్ స్వామి, ఏదనుకున్నా చేస్తాడు.
అదే ఇక్కడ పిల్లలు బిడ్డ సంతానం కలగకపోతే సంతానం కలుగుతుందని చెప్పేసి.
అవును, స్వామివారు ఇక్కడ విశేషత ఏంటంటే స్వయంభూగా వెలిసాడు కాబట్టి ఇక్కడ గ్రహాలకు అధిపతి సుబ్రహ్మణ్య స్వామి.
ఓకే
గ్రహాల్లో మెయిన్ ఏంటంటే రాహుకేతువు కానీ, కుజుడు ప్రభావం కానీ, శని ప్రభావం వాళ్ళు ఎక్కువ వస్తారు. మెయిన్ కుజుడు ప్రభావం అంటే సంతానము, కళ్యాణము, ఏదన్నా కలిసి రాకపోవటం, ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న ఉద్యోగం వాళ్ళు ఏంటంటే ఒక 5 వారాలు దీక్ష చేస్తారు. 5 వారాలు దీక్ష చేసి 6వ వారం పంచామృత అభిషేకం చేసుకుంటారు.
ఓకే
ఈ పంచామృత అభిషేకం చేసుకునేమంటే ఉద్యోగం లేని వాళ్ళు ఉద్యోగం తప్పనిసరిగా స్వామివారు చేస్తారు. సంతానం ఎమ్మటే కొన్ని వేల మందికి సంతానం కలిగించారు.
ఓకే
ఈ దేవస్థాన నిర్మాణంతో భక్తుల సహాయ సహకారాలతోటి ఈ పూజలు కానీ ఏమైనా జరుగుతున్నాయి. ఈ గవర్నమెంట్ ద్వారా ఎలాంటి స్వామివారికి ఆదాయం ఏం లేదు.
ఓకే
ఈ భక్తులు ఒక్కొక్కరు ఏర్పాటు చేసి కోరికలు నెరవేరిన వాళ్ళు ఈ గుడి నిర్మాణం చేయించారు.
ఓకే. మరి గురువు గారు ఇక్కడ చూసినట్లయితే ఈ ఉలవపాడు గ్రామంలో ఉన్న భూములలో చాలా దేవాలయాలు బయటికి వెలిసారు స్వయంగా, లేకపోతే వెంకటేశ్వర స్వామి గాని సుబ్రహ్మణ్యం స్వామి గాని ఈ విధంగా ఇక్కడ చాలా ఉన్నాయి. ఇంకా తవ్వకాలు జరుగుతున్నాయి అన్న, ఎలాంటి తవ్వకాలు జరుగుతున్నాయి?
ఉన్నాయమ్మా. ఈ తోటలోనే గుడి వెనక ఇది తోట, ఇదంతా ఊరైతే అప్పట్లో చోళరాజుల కాలం తర్వాత ఒక ఉలవపాడు చరిత్ర ఒక 300 సంవత్సరాలు, 300 సంవత్సరాల కిందట ఇది ఒక ఉప్పినాలు వచ్చిందంట.
ఓకే. అవును.
అప్పట్లో ఈ ఊరు ఉండేదంట.
ఓకే. ఓ
ఊరుంటే ఇదంతా క్లోజ్ అయిపోయింది. క్లోజ్ అయిపోతే ఈ విగ్రహాలు క్రమేణా బయటపడుతున్నాయి.
అవును.
ఇక్కడ ఉన్న ఈ గుళ్ళు కానీ, ఇక్కడ విష్ణాలయం ఉండేదంట, శివాలయం ఉండేదంట, ఈయన ఆంజనేయ స్వామి ఉండేది.
ఓకే. ఓ
ఆంజనేయ స్వామి ఏంటంటే 2008లో దొండకుల గుప్త నిధుల కోసం దోకా జరిగింది. ఆంజనేయ స్వామి దోపేశారు. ప్రస్తుతం ఆ తోటలోనే ఆంజనేయ స్వామి ఉన్నాడు.
ఎక్కడ ఉన్నారు ఇప్పుడు అక్కడ?
ఈ తోటకి గుడికి వెనక సైడ్ ఒక 500 అడుగుల దూరంలో ఉన్నాడు.
ఓకే.
ఈ బయటికి అవపడుతుంటాడు.
సో బయటికి కనిపిస్తూ ఉంటారా? ఓకే.
లక్ష్మీ గణపతినేమో దొండగలు పగలగొట్టేశారు.
ఓకే.
లక్ష్మీ గణపతి పూజకు పనికిరారు.
ఎందుకు దొంగ?
ఇవి వజ్ర వైడూర్యాలు ఉంటాయని విగ్రహంలో ఈ గుప్త నిధుల దవ్వకాల్లో విగ్రహాలన్నీ పెలగించేసేసారు.
ఓ
భూమిలో ఉన్నాయి దొంగతనంగా అవన్నీ పగలగొట్టేస్తారు.
ఓకే, అవి దొంగతనంగా జరిగాయి. ఓకే.
వినాయకుడు పూజ పనికిరారు.
ఓకే.
ఆంజనేయ స్వామి మాత్రం ఇక్కడ నుంచి భక్తులు వెళ్ళేసి పూజ చేసుకుంటుంటారు.
ఓకే, ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అది?
ఒక 500 అడుగుల దూరంలోనే ఉంది అంతే.
ఓకే.
ఈ గుడి వెనక తోట ఉంది, ఆ తోటలోనే విగ్రహాలు ఉన్నాయి.
ఓకే. ఓహో.
ఇదంతా ఊర్లో ఒక పూర్వం ఊరు. ఇది చాలా చరిత్ర ఉంది.
ఓకే.
ట్రాక్ అవతల స్వామివారి కోనేరు ఉంది.
ఓ,
అది ఒక అడవిలా అయిపోయింది.
బట్ ఆ కోనేరు ఎందుకు బయటికి ఇప్పటి వరకు ఎవరికి తెలియదు పబ్లిక్ కి?
అంటే పూర్తిగా ఈ చరిత్ర అనేది లేదు.
Okay.
క్రమేణంగా 300 సంవత్సరాల క్రితము ఉలవపాడు ఏర్పడింది. Ulavapadu care of address Rajupalem.
Okay.
దీని తర్వాత రాజుపాలెం ఏర్పడ్డది.
Okay.
Rajupalem తర్వాత ఉలవపాడు ఏర్పడ్డది.
Okay.
అంటే దీని చరిత్ర తెలియాలని రాజుపాలెంలో పెద్దలు ఉండేవాళ్ళు, వాళ్ళు చెప్పేవాళ్ళు పూర్వం ఇక్కడ ఊరు ఉండేదంట, మా తాతల ముత్తాతల కాలంలో చెప్పేవాళ్ళు.
Okay. Okay.
అప్పటి నుంచి మేము ఇక్కడ బాగా చేసాం. పూర్వ వైభవం స్వామివారి స్వప్నంలోకి వచ్చి, భక్తుల స్వప్నంలోకి వచ్చి నేను పూర్వ వైభవం చేయించుకుంటా, పూర్వం ఏదో ఇట్లా జరిగింది, నన్ను ఏదన్నా నాకు ఇట్లా నిలబెట్టి నాకు నీడ ఏర్పాటు చేయండి, మీరు కోరిన కోరికలు నెరవేరుస్తుంది. ఇది భక్తుల సహాయ సహకారాలతోటి ఈ గుడి నిర్మాణం జరిగింది.
Okay.
స్వామివారు ఏదనుకున్నా తప్పనిసరిగా చేస్తాడు. ప్రతి ఆదివారం మంగళవారం విశేష పూజలు ఉంటాయి. ప్రతి ఆదివారం ఉదయం పంచామృత అభిషేకం ఉంటుంది, మంగళవారం అభిషేకాలు ఉంటాయి.
ఓ,
ఈ గుంటూరు, విజయవాడ, తెనాలి నుంచి భక్తులు ఎక్కువ వస్తారు. ఇటు నెల్లూరు, కావలి, చుట్టుపక్కల మండల సర్కిల్, ఉలవపాడు, కందుకూరు తాలూకా, కందుకూరు తాలూకాలోనే subramanyaswamy temple లేదు.
అవును.
స్వయంభూ క్షేత్రం ఇది. ఇది ఒక క్షేత్రం.
అవును.
యాత్రికులు వస్తుంటారు, ఇక్కడ ప్రశాంతంగా ఉంటది, యాత్రికులు రెస్ట్ తీసుకుంటారు.
డైలీ తీస్తారా?
డైలీ ఉదయం వచ్చి 6 గంటల నుంచి 11 గంటల వరకు, సాయంత్రం 5 గంటల నుంచి 8 గంటల వరకు దర్శనం వేళలు ఉంటాయి.
ఓకే. ఓకే.
ప్రతి ఆదివారం మధ్యాహ్నం 1 గంట దాకా, ఉదయం 6 గంటల నుంచి 1 గంట దాకా దర్శనం కలుగుతుంటది, పూజలు అవి ఉంటాయి.
ఓకే.
ఆదివారం
మరి వెనక కోనేరు అన్నారు కదా, ఆ కోనేరు అంటే ఇప్పుడు మనకి ఉలాపాల్లో శివాలయం temple back side, Venugopala Swamy back side కోనేరు ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ ఉంది. ఈ కోనేరు దగ్గర ఎవరైనా వెళ్తూ ఉంటారా భక్తులు?
లేదండి, ఇది ఈ కోనేరు అడవి లెక్కలోకి వెళ్ళిపోయింది, ఫారెస్ట్ లెక్క.
Okay. Oh. Okay.
ఇక్కడ నుంచి కనీసం ఒక 1 కిలోమీటర్ ఉంటుంది.
Okay.
అంటే ఈ బ్యాక్ సైడ్ ఎవరు వెళ్ళలేరు, అడవి. అంటే పూర్వం ఇదంతా శిథిలం అయిపోయింది, ఒక అడవి ఏర్పడిపోయింది.
Okay.
ఇటు ఎవరు ఇప్పుడు క్రమేణా క్రమేణా స్వామివారు భక్తుల ద్వారా డెవలప్ చేయించుకుంటున్నారు.
Okay.
ఇదేంటంటే గవర్నమెంట్ ఏదైనా పట్టించుకొని పురాతన విగ్రహాలకు కొంచెం రక్షణ కల్పించి పూర్వ వైభవం మళ్ళా గవర్నమెంట్ ఎండోమెంట్ తరపున కొంచెం డెవలప్ చేయాలని ఎండోమెంట్ వాళ్ళని కోరుతున్నాను. భక్తులు కూడా చాలా పూర్వ వైభవం తెలియపరచాలి, స్వామికి పూర్వ విశిష్టత ప్రజలకు తెలియపరచాలని వాళ్ళు కూడా కోరుకుంటున్నారు.
మరి ఇక్కడ చూసారు కదండి, చాలా మంది భక్తులు ఏం చెప్తున్నారంటే ఈ టెంపుల్ సంతానం లేని వాళ్ళు వచ్చినట్లయితే సంతానం పిల్లలు అయితే పుడతారని చెప్పేసి జరుగుతుందంట. సో అందుకే ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇక్కడ జంట కూడా ఉంది. సో సంతానం కోసం ఇక్కడ వీళ్ళు ముడి కూడా కడుతున్నారు. ఒకసారి వారు మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే మేడం, మీ పేరేంటి?
నమస్తే, పవిత్ర.
సో ఎక్కడి నుంచి వచ్చారు?
ఉలవపడే మాది.
ఓకే, సంతానం కోసం ఈ చెట్టుకి ఇప్పుడు కడుతూ ఉన్నారు కదా, సో ప్రాసెస్ ఎలా ఉంటుంది ఇది?
అవును, చాలా బాగుంటుంది. ఒక 5 వారాల నుంచి వస్తున్నాం మేము.
ఓకే, అంటే
ఇది లాస్ట్ వారం అభిషేకం చేయించుకున్నాము.
ఓకే, ఎన్ని వారాలు చేయించుకుంటే సంతానం కలుగుతుందని చెప్పారు?
5 వారాలు.
5 వారాలు. ఇది లాస్ట్.
5 వారాలు, ఇది లాస్ట్ వారం అభిషేకం చేయించుకున్నాము.
ఓకే,
లాస్ట్ వారం ఖచ్చితంగా సంతానం కలుగుతుంది అని చెప్పారు.
అంటే మీకు ఎవరు చెప్పారు ఇక్కడ సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది టెంపుల్కి వస్తే అని?
అంటే ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు కదా, వాళ్ళందరూ చెప్పారు, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ చెప్పారు.
ఓకే, నమస్తే అమ్మ, మీ పేరేంటి?
మనోహరి.
ఎప్పటి నుంచి ఈ టెంపుల్కి వస్తూ ఉన్నారమ్మా?
మేము చాలా సంవత్సరాల నుంచి వస్తుంటామమ్మా.
ఓకే
మా కోడలు ఇక్కడ వరపడింది.
ఓకే,
ఆ అమ్మాయికి బిడ్డ పుట్టింది,
ఓ మీరు అనుకున్న కోరికలు నెరవేరాయి.
నెరవేరింది.
ఓకే
తర్వాత మా అల్లుడిని కూడా రమ్మని చెప్పాము, వచ్చాడు.
okay okay
అయితే వాళ్ళకి ఫలితం దక్కలేదు.
ఓకే
ఇప్పుడు ఈ అమ్మాయి కూడా మా కోడలే అవుద్ది.
ఓకే
ఈ అమ్మాయిని వరపడ్డారు. ఆ స్వామి దయ ఎలా ఉంటుందో చూడాలి.
okay. ఆ ముడి ఎలా కడతారు? ఆ ముడిలో ఏమేమి వేస్తారు?
చిన్న ఒక రాయి, పూలు, పసుపు, గంధం పెడతారు.
నమస్తే సార్, మీ పేరేంటి?
అనిల్.
సో ఎప్పటి నుంచి ఈ టెంపుల్కి వస్తూ ఉన్నారు?
దాదాపు 10 years నుంచి వస్తున్నాం.
ఓకే, ఇక్కడ అనుకున్న కోరికలు మీకు ఏమైనా నెరవేరుతున్నాయా?
అవుతున్నాం.
ఇందులో ఒకటి చెప్తారేమన్నా?
ఎగ్జాంపుల్ మా బాబు
ఓకే, ఫస్ట్ మీకు సంతానం లేదు.
ఫస్ట్ అమ్మాయి అయితే సెకండ్ అబ్బాయి కోసం ఇక్కడ మొక్కున్నాము, జరిగింది.
ఓకే ఓకే, సో అప్పటి నుంచి ఈ టెంపుల్కి వస్తూ ఉంటారు. అంటే ప్రతి మంగళవారం వస్తూ ఉంటారా?
వస్తూ ఉంటాం. మ్యాక్సిమం మంత్లీ టైమ్స్ కానీ ఆదివారం ఫ్రీ టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా వస్తుంటాం.
ఓకే, మీరు ఏ ఊరు సార్?
ఉలవపాడు
ఉలవపాడే. సో ప్రతిసారి వస్తూ ఉంటారు, అనుకున్న కోరికలు నెరవేరుతూ ఉన్నాయి.
వస్తూ ఉంటాం. అవును,
మరి ఇక్కడ ప్రత్యేక పూజలు కూడా చేస్తారు, వాటిలో మీరు పార్టిసిపేషన్ చేస్తారా?
చేస్తుంటాం. అకేషన్ పర్పస్ అప్పుడు మేము స్వచ్ఛందంగా వచ్చి భోజనాలు వడ్డించడం కానీ, ఇక్కడ గుళ్ళు టెంపుల్స్కి ఏమైనా వర్క్ చేయటం కానీ అలాగే మా తరఫున చేస్తూ ఉంటాం.
అవును. నమస్తే సార్, మీ పేరేంటి?
నమస్తే అమ్మా. నా పేరు బోసు పేర్ల అంటారమ్మా. నా పేరు శ్రీధర్ కూడా.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నేను ఇక్కడ ఉలవపాడు నుంచే.
ఉలవపాడే. ఓకే, ఎప్పటి నుంచి టెంపుల్కి వస్తూ ఉన్నారు?
టెంపుల్కి అయితే ఇవాళ మొదటిసారి వచ్చాము.
Okay, first time.
కానీ టెంపుల్ మాత్రం నాకు చాలా కాలంగా ఉందని తెలుసు ఇక్కడ.
ఓకే, అదేం సార్ ఫస్ట్ టైం రావడం ఏంటి, పక్కనే ఊరు పెట్టుకొని?
<laughs> అదే అంటే ఇక్కడ పుట్ట ఉంది, పుట్ట ఇవన్నీ ఉన్నాయని తెలుసు కానీ బట్ మేము ఎప్పుడూ వచ్చే అవకాశం రాలేదు.
ఓకే ఓకే
ఈరోజు మా తమ్ముడి వాళ్ళ మొక్కు ఉంది, దానికోసం వాళ్ళు వచ్చారు, పిలిచారు, అట్లా రావడం జరిగింది.
ఓకే. సో ఎలా అనిపిస్తుంది ఈ రోజు ఈ పూజలు చూసిన తర్వాత, ఈ టెంపుల్కి వచ్చిన తర్వాత ఎలా అనిపిస్తుంది సార్?
చాలా బాగుంది టెంపుల్, చాలా చాలా బాగుంది. మా తమ్ముడికి అనుకున్న కోరిక ప్రకారం వాళ్ళ కోరిక ఫలించాలని గట్టిగా మేము కూడా అనుకుంటున్నాం.
ఓకే, ఒకవేళ కోరిక నెరవేరితే మళ్ళీ ఏం చేస్తారు సార్? ఇక్కడ మళ్ళీ వస్తారు ఈ టెంపుల్కి?
మళ్ళీ వస్తాం, ఖచ్చితంగా వస్తాము. సో అట్లానే మా తమ్ముడి తరపున కూడా మేము కొంచెం మంచి డొనేషన్ కూడా స్వామివారికి సమర్పించుకుంటాం.
Okay, thank you sir.
Thank you, thank you.
గురువు గారు సంతానం కోసం దీక్ష అయితే చేయాలి. ఈ దీక్ష ఎలా చేస్తారు, ఎవరిని సంప్రదించాలి?
దీక్ష అనేది ఆడవాళ్ళ సంతానం కోసం అయితే ఎరుపు శారీ తోటి ఒక 6 వారాల దీక్ష ఉంటుంది.
ఓకే
వాళ్ళు ఏంటంటే ఈ దేవస్థానం వద్ద సంప్రదిస్తే దీక్ష విధానం మేము తెలియపరుస్తాము.
ఓకే
అది కుజుడు సంబంధించింది కానీ కాలసర్ప దోషానికి కానీ విధానం చెప్తాము. బయట ఊర్లలో ఒక వారం ముందు అభిషేకానికి బుక్ చేసుకుంటారు. దేవస్థానం ఫోన్ నెంబర్ ఉంటుంది.
ఓకే,
ఈ వివరములకు ఈ ప్రకాశం డిస్టిక్ ఫస్ట్, ఇప్పుడు నెల్లూరు డిస్టిక్, ఉలవపాడు మండలం, ఉలవపాడు దక్షిణ bypass, temple cell number 7799288699కి సంప్రదించవచ్చు.
అవును.
దేవస్థానం సంబంధించిన వాళ్ళు సిబ్బంది ఉంటారు, మీకు తెలియపరుస్తారు.
ఓకే, ఎవరైతే సంతానం లేని వాళ్ళు ఉంటారో వాళ్ళ సంతానం కలిగించుకోవడానికి కోసం సో గురువు గారు చెప్పిన నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు ఈ అడ్రస్ క్లియర్గా ఏంటి, ఏ పూజలు చేయాలి, ఎప్పుడు చేయాలని చెప్పేసి క్లియర్గా అయితే గురువు గారు అయితే చెప్తారు. మరి thank you గురువు గారు, మా భక్తుల కోసం ఇంత నీట్గా చెప్పినందుకు. ఎందుకంటే ఇలాంటి దేవాలయాల గురించి చాలా మంది తెలుసుకోవాలనుకుంటారు, బట్ ఎవరికి తెలియదు. బట్ మా htv ద్వారా తెలియజేస్తున్నందుకు thank you గురుగారు. మరి చూసారు కదండి, మన htv ఇప్పటి నుంచి చాలా దేవాలయాల్ని కవర్ చేస్తూ ఉంటారు. అందులో ఈ రోజు మనం సుబ్రహ్మణ్యం స్వామి యొక్క దేవాలయం గురించి తెలుసుకున్నాం. చూసారు కదండి, స్వయంగా వెలిసారనమాట. ఎప్పుడు చోళుల కాలం నాటి రోజు అప్పుడు వెలిసారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనుకున్న కోరికలు నెరవేరుతాయి, సంతానం కలుగుతుంది. అదే విధంగా నాగదోషం ఎలాంటివి ఉన్నా కూడా అవి కూడా నెరవేరుతాయి అని చెప్పేసి మనకైతే పూజారి గారు అయితే చెప్పడం జరిగింది. మరి ఈ టెంపుల్ ని అసలు మిస్ అవ్వద్దు, భక్తులందరూ వచ్చి ఇక్కడ మీరు అనుకున్న కోరికలు నెరవేర్చుకోండి. సో ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం htv.